ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చిత్తలూరు గ్రామ సంబంధించిన గ్రామ గ్రామస్తులే. ఆ దేవాలయాలు పురాతన దేవాలయాలు. ఆ దేవాలయాలకు చెందిన భూములు నూట రెండు ఎకరాల భూములు ఉన్నాయి. ఆ నూట రెండు ఎకరాల భూములు ఉండి కూడా ఈరోజు ఆ గుళ్ళు రెండు బీడు పడిపోయే స్థితికి వచ్చింటే ఒక గుడిని మేము ఊళ్ళో చందాలు వేసుకొని ఊరూరు తిరిగి ఒక గుడిని రిపేర్ చేసుకొని ఏదో పూజా పునస్కారాలు చేసుకొని జరిపించుకుంటున్నాము. ఆ పూజా పునస్కారాలు చేసేటప్పుడు కూడా పూజారి కూడా లేని పరిస్థితుల్లో మేము చేసుకొచ్చుకొని ఏదో చేసుకుంటున్నాము. ఇప్పుడు
మీరు అధికారులు కలిచారా లేదా అది చెప్పండి.
కలిసాం. రెండు వేల ఇరవై మూడు కౌలు పాటలు పెట్టిన లీజు లీజులు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా టైం అయిపోయింది. ఇరవై నాలుగులో పాటలు పెట్టాల. మేము అధికారులను అడిగితే ఇదిగో వస్తాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం అంటే ఈ సంవత్సరం అంతా కొన్ని పొలాలు బీళ్ళు అయిపోయినాయి. కొన్ని పొలాలు అంటే వాళ్ళకి అనఫిషియల్గా డబ్బులు చేసుకుని వాళ్ళు జోబులో పెట్టేసుకున్నారు. అది గవర్నమెంట్కి అందలేదు, పూజారికి అందలేదు. ఈరోజు పూజారికి మూడు లక్షల ఇరవై వేలు డబ్బులు ఇవ్వాలి సార్. పూజారికి పేరుకోపోయిన బాకీలో మూడు లక్షల ఇరవై వేలు వల్లనే ఆయన ఏడుస్తున్నాం మా దగ్గరికి వచ్చి, మేము ఎలకాలం అడ్డు చేయగలం సార్ ఊరు నేనని. అది ఆ పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు పోయిన జనవరి ఇరవై ఏడో తేదీ నేను గ్రీవెన్స్ డేలో మేము మేము వచ్చి కొంతమంది కలెక్టర్ గారికి తెలియపరిచాము. కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు తీసుకొని ఏసీ గారిని పిలిచి ఏంది అది మందులంటే, సార్ నేను పరిష్కరిస్తాను, ఒక నాకు పదిహేను రోజులు టైం ఇవ్వండి. పదిహేను రోజులు టైం పోయింది. నిన్న ఇరవై నాలుగో తేదీ పాటలు పెట్టమని చెప్పి ఇరవై నాలుగో తేదీ ఇరవై మూడు తేదీ సాయంత్రం దండోరు వేసి ఊళ్ళో ఒక ఊర్లో మాత్రం వేసింది దండోరు, మిగతా వాళ్ళలో దండోరు వేయాల.
ఇరవై మూడు సాయంత్రం దండోరేసి
దండోరు వేయకపోతే మిగతా వాళ్ళ రైతులకు ఎట్లా ఎలా తెలుస్తుంది? పొలం పాడుకోవాలనుకున్న వాళ్ళు కూడా గమనైపోతారు కదా. అదేమని ఈవో గారిని అడిగితే వచ్చిన వరకు పాడుకోండి, దాని వల్ల మీకేం పని, ఇది మా ఇష్టం అని సలహా ఇచ్చింది ఈవో గారు. సార్ ఈరోజు పాటలు ఆపండి, రేపు పెట్టండి, రెండు రోజులు టైం పెట్టండి, దండోరు వేయించండి. ప్రతిసారి ఎప్పుడైనా పాటలు పెట్టేటప్పుడు దండోరు వేసేవాళ్ళు. ఈసారి దండోరు లేదు, ఒక ఊర్లో మాత్రం వేసింది. దండోరు వేస్తే కాంపిటీషన్ పెరుగుతుంది, పొలాల్లో ఎక్కువ రేట్లు పోతాయి, తద్వారా పూజారి డబ్బులు ఇచ్చేదానికి అవకాశం ఇస్తారంటే అవన్నీ మాకు తెలుసు, మేము పెట్టేది పెట్టేదే, ఇష్టం వాళ్ళు పాడుకోండి, కష్టం వాళ్ళు పోండి అనే అనే సమాధానం ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఆయనకి మళ్ళీ సపోర్టు ఊళ్ళో కొంతమంది అధికార అధికార పక్షంలో ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఈ ప్రసాద్ రెడ్డి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీకు?
ఇరవై నాలుగో తేదీ నేను మొన్నే
అట్ట కాదు, మీ దేవస్థానాలకు ఈవోగా వచ్చి
ఈగో వచ్చింది, ఎప్పుడైనా తెలియదు సార్, డేట్ ఎప్పుడైనా తెలియదు.
ఈ మధ్య కదా వచ్చింది ఆయన.
ఈ మధ్య కాదు, అప్పుడు మేము అది గ్రీవెన్స్ జీవిస్తున్న కూడా వచ్చున్నాడు ఆయన.
అదే ఒక two months three months.
two Months కాదు, సిక్స్ మంత్స్ పై నుంచి వచ్చింది.
ఓకే అన్న.
భూములు అన్యాక్రాంతం అయ్యాయి.
పూర్తిగా సక్రమంగా పాట పెట్టక, డబ్బులు దేవస్థానాలు చెందిన డబ్బులు చెందక, కనీసం పూజారికి జీతాలు ఇవ్వలేని స్థితిలో, కనీసం గుడి క్లీనింగ్ చేసే వాళ్ళకి జీతాలు ఇవ్వలేని స్థితిలో ఈరోజు మూలపడుతున్నాయి గుళ్ళు. కనీసం గుళ్ళు నిర్మాణానికి మా సొంత డబ్బులతో ప్రతి ఊరు తిరిగి సల్లా వసూలు చేసి గుళ్ళు కట్టించుకున్నాం. ఆ రోజు కూడా ఎండోమెంట్ వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఈ రోజు ఎండోమెంట్ వాళ్ళు వచ్చి మేము పెత్తనం చేయాల్సి చలాయించండి, వద్దని మేము అనట్లే, కానీ వాటికి రావాల్సిన డబ్బులు వసూలు చేయండి, చందాల్సినవి తీసుకోండి. దైవ పూజారి గారికి జీతం ఇంతవరకు ఇవ్వాల. పూజారి గారు గొగ్గోలు పెడుతున్నారు. ఆ పూజలు చేసుకోవడానికి ఎన్నో అలసట్లు పడ్డాం మేము, క్లీనింగ్ లేదు. కాబట్టి దయచేసి మీరందరూ మా యొక్క దయ ఉంచి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
దేవస్థానం ఈవో గారు ఎవరు?
ప్రసాద్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి
ఆ?
ప్రసాద్ రెడ్డి.
ప్రసాద్ రెడ్డి. సరే, అధికారులకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
చేశాం.
కలెక్టర్ గారు చేశాను.
ఇదే విషయం గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కూడా తెలియపరిచాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.